ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
Alluri Sitaramaraju జిల్లాలో నిరుద్యోగ గిరిజన మహిళా సాధికారత దిశగా జిల్లా పోలీస్ యంత్రాంగం మరో ముందడుగు వేసింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని మహిళలకు స్వయం ఉపాధి కల్పించడమే లక్ష్యంగా జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సరళ్ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహకారంతో మారేడుమిల్లిలోని యూత్ ట్రైనింగ్ సెంటర్లో ఈ శిక్షణ శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జనవరి పది వరకు, అంటే పదిహేను రోజుల పాటు వంద ఐదు మంది గిరిజన మహిళలకు టైలరింగ్లో నిపుణుల ద్వారా శిక్షణ ఇవ్వనున్నారు. ముఖ్యంగా మారేడుమిల్లి, రంపచోడవరం, గుర్తేడు మరియు వై రామవరం మండలాలకు చెందిన మహిళలు ఈ రెండో విడత శిక్షణకు హాజరయ్యారు. గత మార్చిలో అరకులో జరిగిన మొదటి విడతలో ఎనభై రెండు మందికి శిక్షణ ఇవ్వగా, ఇప్పుడు ఆ సంఖ్యను మరింత పెంచి గిరిజన ప్రాంతాల్లో ఆర్థిక విప్లవానికి నాంది పలికారు. ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న రంపచోడవరం SDPO జి సాయి ప్రశాంత్ మాట్లాడుతూ, పోలీసులు కల్పిస్తున్న ఈ ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకుని గిరిజన మహిళలు ఆర్థికంగా మరియు సామాజికంగా ఎదగాలని పిలుపునిచ్చారు. జిల్లా స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ రోహిణి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు దిశానిర్దేశం చేశారు.
ఆ, నమస్కారం అండి. ఆ, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సరళ్ అనే ఒక ప్రోగ్రామ్, అంటే Skill Advancement and Reintegration for Livelihoods అనే ఒక ప్రోగ్రామ్ని మన మారేడుమల్లి ఆ, లో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, మన ట్రైబల్లో, అంటే గిరిజన ప్రాంతాల్లో ఉన్న మహిళలు వాళ్ళ వాళ్ళ ఓన్, అంటే సొంత ఆదాయాన్ని కలుగజేసేలా వాళ్ళకి ఏదైనా కొంత స్కిల్ నేర్పించాలనేది మన యొక్క ఉద్దేశం. సో ఈ ఉద్దేశంలో భాగంగా వీళ్ళందరికీ కూడా పదిహేను రోజులు టైలరింగ్ కోర్సు, ఓకే, మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు పదిహేను రోజులు టైలరింగ్ కోర్సు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేను రోజుల టైలరింగ్ కోర్సుకి ఆ, సంబంధించిన వసతి, అకామిడేషన్ అయితేనేమి, వాళ్ళకి సంబంధించిన భోజనాలు అయితేనేమి, అదంతా కూడా మనమే చూసుకుంటాం. సో దీనికి మనం అనుకున్న దానికన్నా అనూహ్యంగా సుమారు వంద నుంచి నూట ఐదు మంది మనకి ఈరోజు హాజరయ్యారు మొదటి రోజు. సో వీళ్ళందరికీ పదిహేను రోజులు ప్రోగ్రామ్ ఇస్తాము. దీని తర్వాత నెక్స్ట్ కూడా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి. సో మేజర్ ఉద్దేశం ఏంటంటే, కమ్యూనిటీ పోలీసింగ్ అండ్ ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా మనం పోలీసులు అనే వాళ్ళం కేవలం లా అండ్ ఆర్డర్ మాత్రమే చూడడం కాదు, సొసైటీలో ఉన్న లా అండ్ ఆర్డర్తో పాటు సొసైటీలో ఉన్న లైవ్లీహుడ్ డెవలప్మెంట్ అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ జరపడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని, ఓకే, శాంక్షన్ చేయించి చేయిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ముఖ్యంగా మా ఎస్పీ గారికి, ఓఎస్డి గారికి ఈ ప్రోగ్రామ్ని thanks చెప్తున్నాం. అండ్ ఇక్కడే ఉండి ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్న మా సిఐ గారి ఇద్దరికి అండ్ ఎస్ఐ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Yeah, అది మేము సీనియర్ ఆఫీసర్స్తో మాట్లాడి శిక్షణ అనంతరం ఏ బేసిస్ మీద వాళ్ళకి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అనేది మేము ఖచ్చితంగా డిసైడ్ చేస్తాం.
Thank you.